అండి అందరికీ. ఈరోజు నేను బెంగళూరు special pulihora ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదే పులిహోర ప్రిపేర్ చేస్తారండి. ఇకైతే ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడైతే కొద్దిగా మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలండి. మినపగుళ్ళు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, కొద్దిగా మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మిరియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి మంచిగా వేగించాలన్నమాట. ఇలా కొద్దిగా వేగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చల్లారించిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేనైతే స్టోర్ చేసుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడైతే నేను పులిహోర ప్రిపేర్ చేసుకుంటాను. ఈ చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడైతే మినపగుళ్ళు, ఆవాలు, పచ్చిశనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ బెంగళూరులో ఏ టెంపుల్కి వెళ్ళినా ఇదే పులిహోర ప్రిపేర్ చేస్తారండి. నేను ఫస్ట్లో బెంగళూరు వచ్చాక అసలు భలే టేస్టీగా అనిపించింది, ఎలా ప్రిపేర్ చేస్తారని మా పక్కింటి ఆమెని అడిగాను, కన్నడ ఆమె. ఆమె చెప్పింది, ఇలా సజెస్ట్ చేసింది. నేనైతే ఇలా పెడుతున్నాను. ఇక ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే రసం కూడా పెట్టేసుకొని పసుపు యాడ్ చేసుకొని ఇప్పుడైతే కలర్కి బాగుంటుందని కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మంచిగా కలిపేసుకోవాలి. ఇది దగ్గర పడాలన్నమాట. ఇది దగ్గర పడిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడైతే నేను 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారించిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఏడి ఏడి రైస్లో వేసుకోవాలి. కానీ పల్లీలు మంచిగా వేగాలని నేనైతే సపరేట్గా ఇలా పల్లీలు అయితే వేస్తున్నాను. మంచిగా ఉంటుంది టేస్ట్కి అయితే. పల్లీలు కరివేపాకు అయితే ఇలా సపరేట్గా వేయించుకోవాలి, అది మీ ఇష్టం. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏడి ఏడి రైస్లో అయితే కలిపేసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము ఈ బెంగళూరు పులిహోర అంటే. ఎవ్వరికి ఇష్టం లేకుండా అస్సలు ఉండరు. అసలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇష్టం అని చెప్పలేను కానీ తింటే అసలు ఎంత బాగుంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మరెన్నో వీడియో కావాలనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేసేయండి. ఏంటో ఏమో తెలియదు కానీ ఈ పులిహోర అంటే నాకైతే చాలా ఇష్టము. ఈ పులిహోర కోసమే నేను టెంపుల్కి వెళ్తాను. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెంగళూరు వచ్చాక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ పులిహోర మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.